పవన్ పర్యటనలో స్వల్ప మార్పులు చోటు చేసుకున్నాయి. సాయంత్రం పురుహూతిక అమ్మవారి ఆలయాన్ని దర్శించుకోనున్నారు పవన్. ఇక రేపు ఉదయం పిఠాపురం దత్తపీఠాన్ని దర్శించుకోనున్నారు. ఇక పిఠాపురంలో దిగిన వెంటనే ఆలయానికి బదులు వర్మ ఇంటికి వెళ్లి మర్యాదపూర్వకంగా ఆయన భేటీ కానున్నారు. అనంతరం హోటల్కు వెళ్లి బస చేయనున్నారు పవన్. సాయంత్రం పురుహూతిక అమ్మవారి దర్శనం, వారాహి వాహనానికి పూజలు నిర్వహించనున్నారు. అనంతరం చేబ్రోల్లో బహిరంగ సభలో పవన్ పాల్గొంటారు. ఇక వర్మ ఇంటికి పవన్ వెళ్ళినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం సాయంత్రం పురుహూతిక అమ్మవారి పూజల అనంతరం కూడా చేబ్రోల్లో నిర్వహించబోయే సభలో పవన్ పాల్గొంటారని తెలుస్తోంది. ఇక ప్రస్తుతం ఉన్న అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి వర్మ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. వర్మ,
చందు, ప్రస్తుతం పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గానికి చేరుకున్నారు. ఇప్పుడు ఏదైతే టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మ స్వగృహానికి ప్రస్తుతం బయలుదేరి వెళ్ళారు. అటు తర్వాత అక్కడ ఆయనతో ఎన్నికల కార్యాచరణకు సంబంధించి ఒక చర్చ సమావేశం నడిచిన తర్వాత భోజనం అనంతరం తర్వాత తిరిగి ఏదైతే ఆయన పిఠాపురం నియోజకవర్గంలో బస చేసేటటువంటి గోకులం గ్రాండ్కి సాయంత్రం నాలుగు గంటలకి ప్రాంతంలో చేరుకుంటారు. అటు తర్వాత నాలుగు గంటల నుంచి నాలుగున్నర ప్రాంతంలో పురోహితిక అమ్మవారికి ప్రత్యేక పూజలు, వారాహి వాహనానికి ప్రత్యేక పూజలు చేసిన తర్వాత ఏదైతే గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామం వద్ద రామాలయం సెంటర్లో ఈరోజు సాయంత్రం నిర్వహించబోయే బహిరంగ సభా ప్రాంగణానికి అయితే చేరుకుంటారు. అక్కడ గంటన్నర పాటు పవన్ కళ్యాణ్ ప్రసంగం అయితే కొనసాగనుంది. అయితే ఈ ఆయన రాక పిఠాపురం నియోజకవర్గంలో ఎప్పుడు వస్తారని ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నటువంటి నియోజకవర్గానికి సంబంధించి ముఖ్య నేతలైతేనో లేదంటే కాకినాడ జిల్లాకు సంబంధించి ప్రధానమైన జనసేన నేతలందరూ కూడా ప్రస్తుతం ఆయనకి భారీగా ఘన స్వాగతం కూడా పలికిన నేపథ్యంలో తాజాగా పవన్ కళ్యాణ్ ప్రస్తుతం టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మ స్వగృహానికి అయితే బయలుదేరి వెళ్ళారు. అయితే మరికొద్దిసేపట్లో ఆయన బస చేసేటటువంటి ప్రాంగణాన్ని రానున్నారు. ఈరోజు కార్యాచరణ అంతా చాలా బిజీగా ఉంది. రెండో తేదీ వరకు ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గ కేంద్రంగానే ఆయన ఎన్నికల శంఖారావం అయితే పూరిస్తారు. అయితే దానికి సంబంధించి తమ అధినేత, తమ ప్రీతమ నేత, తమ గుండెల్లో ఉన్నటువంటి నేత ప్రస్తుతం పూర్తి స్థాయిలో ఏదైతే వాళ్ళ ఆహ్వానాలు పలుకుతూ చాలా ఆనందం వ్యక్తపరుస్తున్నటువంటి సీనియర్ జనసేన నేతలందరూ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి తమ నేత రాక ఎలా ఉంది, ఏంటి తదితర అంశాలు, ఆ గెలుపు కోసం ఎటువంటి కార్యాచరణ చేస్తున్నారు అన్న అంశాలపై వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మీరు అనుకున్నట్టు ఆశించినట్టు చాలా తక్కువ టైంలోనే ఈరోజు రావడం, ముఖ్యంగా ఎక్కడి నుంచే ఎన్నికలన్నీ చేస్తానంటున్నారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? పిఠాపురం నియోజకవర్గంలో ఆయన పోటీని మీరు ఎలా చూస్తారు? ఆయనకి ఏం చేయబోతున్నారు? పవన్ కళ్యాణ్కి మీరు ఏం చేయబోతున్నారు?
ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి రావటం అంటే నిజంగా ఆ శ్రీ శ్రీవల్లభుడి యొక్క ఆశీస్సులని చెప్పి ఈ నేను ముందుగా మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఆయన పిఠాపురాన్ని ఎన్నుకుంటాం, ఇక్కడే ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి ఆయన ఆసక్తి చూపటం ఈ ఉభయ గోదావరి జిల్లాలకి ఒక చాలా అద్భుతమైన, మామూలుగా చెప్పడానికి మాటలు రావటం లేదు, అంత అద్భుతమైనటువంటి ఒక మా అందరికీ కూడా ఒక సదవకాశం. ఎందుకంటే అటువంటి గొప్ప వ్యక్తి, ఆధ్యాత్మిక భావాలతో ఒక ప్రజా సేవా దృక్పథంతో ఉన్న వ్యక్తి ఈ రోజున పిఠాపురం నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీతో, రాష్ట్రంలో ఎవ్వరికీ రానటువంటి మెజారిటీ, లక్ష మెజారిటీతో మేము పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురం నుంచి నెగ్గించి పంపిస్తామని మీ అందరికీ నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మీరు చెప్పండి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తే ఆయన రావడం జరిగింది నియోజకవర్గంలో. ఇక్కడి నుంచి పోటీ చేస్తానని ప్రకటన నుంచి చాలా ఒక జోష్ వాతావరణం పిఠాపురం నియోజకవర్గం అంతా ఉంది. భారీ మెజారిటీ ఇస్తాం, ఆయన్ని లక్ష మెజారిటీ పైన ఇస్తామని చెప్తున్న నేపథ్యం ఇక్కడ వైసీపీ ప్రయత్నాలు కూడా చాలా ప్రయత్నాలు చేస్తుంది ఆయన ఓడించడానికి. ముఖ్యంగా మీరు ఏం చేయబోతున్నారు పవన్ కళ్యాణ్ కోసం? పవన్ కళ్యాణ్ వస్తానన్నారు, వచ్చారు. ఇప్పుడు ఆయనకి ఏమిస్తారు పిఠాపురం నియోజకవర్గం నుంచి ఒక జనసేన ముఖ్య నేతలుగా, ఆయన అనుచరులుగా?
సార్, అతి ముఖ్యంగా మా ఎన్నో జన్మల పుణ్యంగా మేము భావిస్తున్నాం తూర్పుగోదావరి జిల్లాలో, అది మా పిఠాపురంలో మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేయడం మా ఎన్నో జన్మల పుణ్యంగా భావిస్తున్నాం. ఖచ్చితంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి లక్ష ఓట్ల మెజార్టీని మేము అందించి పంపిస్తాం. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా మేము పోటీ చేసే ప్రతి నియోజకవర్గంలో కూడా అధిక మెజారిటీతో, బంపర్ మెజారిటీతో పవన్ కళ్యాణ్ గారి యొక్క నిర్ణయాన్ని మేము తప్పకుండా శిరస వహిస్తామని ఆయన కోరుకున్నట్లుగా అన్ని ప్లేసుల్లో కూడా అత్యధిక మెజార్టీని ఇవ్వడమే కాకుండా అతి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయబోయే పిఠాపురం నియోజకవర్గం జనసేన అడ్డాగా మార్చుకుంటామని అతి ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాము. అలాగే కాదు, ఈరోజు నేను ఉన్నాను కాకినాడ సిటీ నుంచి వచ్చాను. కాకినాడ సిటీ నుంచి వచ్చి ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో నాకు ఓటు లేదే అని ఎంతో బాధపడే పరిస్థితి ఉందండి నాకు ఈరోజు. అలాగే నాకులాగే ఎన్నో వందల లక్షల మంది నాయకులు కానీ యువకులు కానీ కాకినాడ కాదు ఇంకెక్కడ కాదు పిఠాపురంలో నా ఓటు లేదే అని బాధపడే పరిస్థితి ఏర్పడింది ఈరోజు. మా ఓటుని పవన్ కళ్యాణ్ అయినటువంటి మా అధ్యక్షులకి వేయాలనే ఒక తపత్రయంతో మేము ఎన్నో జన్మల పుణ్యం చేసుకున్నాం. ఈరోజు ఆయన కనీసం ఓటు వేయకపోయినా ఎన్నో జన్మలు పుణ్యం చేసుకున్నాం. ఈరోజు మా కాకినాడ గది దగ్గరలో ఉన్నటువంటి పిఠాపురం నియోజకవర్గంలో కళ్యాణ్ గారు పోటీ చేయడం మాకు ఎంతో ఎంతో ఆనందంగా ఉంది. ఖచ్చితంగా పిఠాపురం గడ్డ జనసేన అడ్డా. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురం నుంచి నగ్గించుకు తీరుతాం.
మీరు చెప్పండి, మీరు ఇప్పుడు పవన్ కళ్యాణ్ పోటీ నిర్ణయం తర్వాత రాజకీయాలన్నీ చాలా వేడెక్కిపోయి అందరి దృష్టి పిఠాపురం అయిపోయినాయి, మీరేం చెప్తారు?
Thank you.
ఖచ్చితంగా ఇది పవన్ కళ్యాణ్ గారి విజయం అండి. ఎందుకంటే మేము రెండు వేల పంతొమ్మిదిలో ఆయన కోరుకున్నాం, కానీ ఆయన భీమవరం అటు గాజువాక చేశారు. ఆ రోజే మేము డిసప్పాయింట్ అయ్యాం. ఎందుకంటే మేము అసెంబ్లీకి ఆయన పంపాలి, ఆయన ద్వారా ప్రజలకి సేవ చేయాలి. ప్రజలు కోరుకునేది ఏంటంటే పిఠాపురాన్ని వెనకబడిపోయిందండి. కొన్ని కొన్ని ఏరియాల్లో గొల్లప్రోలు పట్టణంలోనే కొన్ని ఏరియాకి మంచినీళ్ళు కూడా ఈ రోజు కూడా దొరకట్లేదు. అలాగే కొన్ని గ్రామాలకి రహదారి బ్రిడ్జి ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం బ్రిడ్జి వేయలేక మధ్యలోనే ఆపేసి వెళ్ళిపోయిందండి. కాబట్టి ఇవన్నీ సత్వరమే అవ్వాలి అంటే పవన్ కళ్యాణ్ గారు రావాలి. పవన్ కళ్యాణ్ గారు వస్తేనే పిఠాపురం అభివృద్ధి చెందుతుందండి. ఇంకా కొంతమంది లోకల్ నాన్ లోకల్ అంటున్నారు. ప్రతి ఒక్కరు నాన్ లోకలే అండి. గీత గారు కూడా నాన్ లోకల్ నుంచి వచ్చిందండి. ఎక్కడో కాకినాడ నుంచి వచ్చి ఇక్కడ ఎమ్మెల్యే చేసాం ఆ రోజు ప్రజారాజ్యంలో మేమంతా. అది మర్చిపోయి మమ్మల్ని అందరినీ నాన్ లోకల్ నాన్ లోకల్ కాదు, మా కళ్యాణ్ గారే లోకల్, మేమే లోకల్. కాబట్టి మేము దత్తత తీసుకున్నాం, ఆయన దత్తపుత్రుడు కాబట్టి ఆయన పవన్ కళ్యాణ్ గారే లోకల్, మాకు దత్తపుత్రుడు ఆయనే.
మీరు చెప్పండి, అంటే ఒక సీనియర్ నేతగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు, రాజకీయంగా చాలా వైవిధ్యం ఉన్న పిఠాపురం నియోజకవర్గం, మీరు ఏం చేయబోతున్నారు? పవన్ కళ్యాణ్ ఎప్పుడు వస్తారా అని ఎదురు చూశారు, రావడం జరిగిపోయింది అప్పుడే. మీరు ఏం చేస్తారు పవన్ కళ్యాణ్?
నా పేరు జోగా వీర వెంకటరమణ అండి. నా పేరు జోగా వీర వెంకటరమణ. నేను ఇక్కడ నా మొత్తం మీద ఆరుగురు ఎమ్మెల్యేలు చూశాను ఇప్పటి వరకు. నేను పిఠాపురం మున్సిపల్ వైస్ చైర్మన్ చేశాను, రెండుసార్లు కౌన్సిల్ చేశాను. అయితే ఇంత ఊపు జగన్ గారు, మన జగన్ గారి పరిపాలన చూశారు, అందరూ పరిపాలన చూసాం. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు మన పిఠాపురం వస్తున్నారంటే ఒక పండగ వాతావరణం ఉందండి పిఠాపురం టౌన్లోని. ప్రతి ఒక్కరు కూడా గ్రౌండ్ ఫ్లోర్లో కావని, మిడిల్ క్లాస్ అవని, క్లాస్ అవని, ప్రతి ఒక్కరు కూడా పవన్ గురించి ఎదురు చూస్తున్నారు. పవన్ పక్క పక్కగా పవన్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించిన డ్యామ్ షూర్గా చెప్పొచ్చండి. ఎవరు ఇందులో డోకా లేదు. ఎవరు ఎన్ని పదక ఎన్ని పన్నాగాలు పనినా, ఎంతమంది ఎన్ని ఎత్తులేసినా పిఠాపురాన్ని మాత్రం పవన్ కళ్యాణ్ గారిని గెలిపించి తీరుతామండి. ఏంటంటే ఆయన వస్తే ఆధ్యాత్మికంగా ఒక ఒక వారణాసి, ఒక అయోధ్య కింద తయారవుద్దని ప్రజలు భావిస్తున్నారు. ఆధ్యాత్మికంగా పిఠాపురం బాగుపడుతుంది అంటే మనుషులు కాదు, టౌన్ బాగుపడుతుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆశిస్తున్నారు. ఆయన మేము కంపల్సరీగా, నేను బీసీ అండి, బీసీ వాళ్ళందరూ కూడా ఒక్క ఓటు కూడా బీట్ అవ్వకుండా ఇవాళ పవన్ కళ్యాణ్కి అయినాకి బీసీ మొత్తం మొత్తం అందరూ కూడా రెడీగా ఉన్నారండి.
మీరు ఒక మాటలో చెప్పాలంటే పవన్ కళ్యాణ్ ఇక్కడికి రావడం అందరూ చాలా జోష్గా ఉంది, మెజారిటీ విషయమే ఇక్కడ అంతా చర్చ నడుస్తూ ఉంది. మీరు ఏం చెప్తారు ఒక మాటలో పవన్ కళ్యాణ్ ఇక్కడికి మీరు ఏం చేయబోతున్నారండి?
నమస్కారం అండి, నేను శశిధర్ కొలికొండ, నేను ఆస్ట్రేలియా నుంచి వచ్చాను. అయితే ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేయాలని ప్రతి ఒక్క నియోజకవర్గం ఆశిస్తుంది. అలాగే ప్రతి ఒక్క ఎన్ఆర్ఐలు కావచ్చు, ప్రతి ఒక్క ప్రపంచంలో ప్రతి ఒక్క ప్లేస్లో ఉన్న జన సైనికులు, వీర మహిళలు ప్రతి ఒక్కరు కూడా కళ్యాణ్ గారు లాంటి మంచి వ్యక్తి, ఉన్నతమైన భావజాలం కలిగినటువంటి వ్యక్తి మన దగ్గరికి వచ్చి చేస్తే పిఠాపురము చాలా గోల్డ్ అంటే వరల్డ్ మ్యాప్లో ఒక అద్భుతమైన స్థానాన్ని చేకూర్చడంలో ఏమాత్రం సంకోచించిన పని లేదండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మాలాగా ఎన్ఆర్ఐలు అందరూ కూడా ఎక్కడన్నా వచ్చి చేయాలనుకుంటే ఫస్ట్ ప్లేస్ పిఠాపురం అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి ఎంతో కొంత వాళ్ళకి తోచినంత తోచినటువంటి సహాయం కానీ లేకపోతే ఇండస్ట్రీస్ కానీ అవన్నీ కూడా వస్తాయి. ముఖ్యంగా ఏంటంటే విద్య, వైద్యం, ఉపాధి, సంక్షేమాలకు సంబంధించి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఆయన చాలా దగ్గరగా చూసి దగ్గరగా దానికి కావాల్సినటువంటి ప్రోగ్రామ్స్ అన్ని క్రియేట్ చేసి చేస్తారని చెప్పి మేము అందరం ఆశిస్తున్నాం. పిఠాపురంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటరు చాలా చాలా అదృష్టం చేసుకున్నట్టే, ఒక దేవుణ్ణి దేవుడు వచ్చి ఇక్కడ పోటీ చేస్తున్నాడు అనే ఒక సంకేతం ఇప్పటికే వెళ్ళిపోయింది అందరికీ. సో మీ అందరూ కూడా మీ యొక్క ఓటుని చాలా బాగా నిర్వ యూజ్ చేసుకోవాలని చెప్పి మేము అందరం కోరుకుంటున్నాము. Thank you very much.
ఇది ఏదైతే తమ జన హృదయ నేతకి జన నీరాజనాలు పట్టడానికి ప్రస్తుతం పవన్ కళ్యాణ్కి ఓటేసి గెలిపించి మామూలు మెజారిటీ కాదు, అందరికీ ఇచ్చే మెజారిటీ కాకుండా రికార్డు స్థాయి మెజారిటీ పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి అందిస్తాం, అభివృద్ధి సంక్షేమ బాటలో నడిపిస్తానన్న తమ పవన్ కళ్యాణ్కి మా తరపున ఒక గిఫ్ట్ ఇస్తామని చెప్పి కూడా ఇక్కడ ఉన్నటువంటి నేతలు అయితే చెప్తా ఉన్నారు. ఏదేమైనా పవన్ కళ్యాణ్ రాక ఆలస్యమైనా సరే వచ్చిన తర్వాత పూర్తిగా చాలా జోష్ అయిపోయిన పరిస్థితులు ఉన్నాయి ప్రస్తుతం.